హాయ్, నమస్తే, welcome back to my channel. నేను లక్ష్మి. ఉదయం బ్రేక్ఫాస్ట్గా, ఈవినింగ్ అండ్ డిన్నర్ టైంలో డైట్ కంట్రోల్గా వాడే ఓట్స్ని ఈరోజు మన ఛానల్లో ఒక మంచి రెసిపీగా చూపించబోతున్నాను. Welcome to unique diaries. Oats upma recipe కోసం కొద్దిగా వెజ్జీస్ని ఇలా రెడీ చేసుకున్నాను. ఎంతో ఆరోగ్యకరమైన ఓట్స్ ఉప్మాని నా స్టైల్లో ఎలా చేయాలో చూపించేస్తాను. క్యాప్సికమ్, క్యారెట్, చిల్లీస్, కొద్దిగా బీట్రూట్ తురుము, పుదీనా, ఒక నిమ్మ చెక్క, ఇలా అన్నీ రెడీ చేసుకున్నాను. పోపు కూడా వేయడం లేదు, కేవలం కొద్దిగా శనగపప్పు మాత్రమే వేశాను. అలానే క్యాప్సికమ్ వేసి కొద్దిగా సాఫ్ట్ అయ్యేదాకా ఫ్రై చేసి క్యారెట్, పొటాటో పీసెస్, చిల్లీస్ కూడా వేసుకుని కొద్దిగా వెజ్జీస్ అన్నీ కూడా కుక్ చేసుకోవడమే. ఇలా ఆఖరిగా బీట్రూట్ తురుమును కూడా వేసుకుని 1 మినిట్ కుక్ చేసుకుని ఉప్మా మాదిరిగానే వాటర్ని యాడ్ చేసుకోవాలి. లైట్గా బబుల్స్ స్టార్ట్ అయ్యాయి కదా, ఇప్పుడు సరైన సమయం ఓట్స్ని యాడ్ చేసుకోవడానికి. 1 స్మాల్ కప్తో నార్మల్ ఓట్స్ని వేసుకుంటున్నాను. అలానే అదే కప్పుతో సఫోలా మసాలా ఓట్స్ని వేసుకుంటున్నాను. ఎప్పుడూ చెప్పే మాటే, వంటగది ఎంత శుభ్రంగా ఉంచుకుంటే అంతటి ఆరోగ్యం. ఇలా చిక్కగా డ్రైగా ఉంది కదూ, కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. నార్మల్గా వైట్ కలర్లో ఉన్న ఓట్స్ ఉప్మాని తినడానికి కొందరు ఇష్టపడరు. వాళ్ళ కోసం ఇలా వెజ్జీస్ అలానే బీట్రూట్ తురుముని వేసుకుంటే చూడ్డానికి చాలా బాగుంటుంది కలర్ఫుల్గా. మార్కెట్లో మనకి ఇవైతే అవైలబుల్లో ఉంటాయి, సఫోలా మసాలా ఓట్స్, అలానే ఇవి ప్లెయిన్ ఓట్స్. ప్లెయిన్ ఓట్స్తో తినలేని వాళ్ళు ఇప్పుడు నేను చూపించినట్లుగా ఈ మసాలా ఓట్స్ని యాడ్ చేసుకోవచ్చు. దీనిలో సాల్ట్ అలానే మసాలా కొరియాండర్ ఫ్లేవర్ అయితే ఉంటుంది. అందుకే మనం ఈ ఓట్స్ ఉప్మా చేసుకున్నప్పుడు సాల్ట్ చూసుకుని వేసుకోవాలి సుమా. ఇక మన మసాలా ఓట్స్ ఎలా ఉందో చూసేద్దాం. ఆల్మోస్ట్ అయిపోయింది, అలానే చక్కగా ఉడికింది కూడా. ఆఖరిగా ఇలా పుదీనా జల్లుకుంటే ఓట్స్ ఉప్మా సిద్ధమైనట్లే. అలాగే ఓట్స్ ఉపయోగాలు చెప్పకపోతే ఎలా మరి? ఓట్స్ అంటే ధాన్యపు ఆహారం. ఇది బార్లీ నుండి తయారు చేయబడింది. ఓట్స్ ఒక పోషక శక్తి కేంద్రం. ఇందులో ఫైబర్స్, ప్రోటీన్స్, ఆరోగ్యకరమైన కొవ్వులు పుష్కలంగా ఉంటాయి. అంతేకాక అనేక వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఇది అతిగా తినడాన్ని తగ్గిస్తుంది. క్రమేణా వెయిట్ లాస్ అవుతాం. ఓట్స్ మన రోజులో ఎప్పుడైనా తీసుకోవచ్చు. జీర్ణ సమస్యలకు కూడా ఓట్స్తో చెక్ పెట్టవచ్చు. మరి నా బౌలైతే రెడీ అయిపోయింది. ఇలా ఆనియన్స్తో వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. త్వరగా వెయిట్ గెయిన్ అవుతూ ఉంటాం, అది కంట్రోల్ చేస్తూ అలానే ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ ఓట్స్ని టేస్టీ అండ్ హెల్తీగా తీసుకోవడం చాలా మంచిది. ఈ హెల్దీ రెసిపీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరికొన్ని హెల్దీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి unique diary's Lakshmi.